ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై అసెంబ్లీ స్పీకర్ కార్యాలయంలో విచారణ కొనసాగుతోంది. విచారణకు ఎమ్మెల్యేలు వివేకానంద గౌడ్, జగదీశ్వర్ రెడ్డి హాజరయ్యారు. మరోవైపు తెల్లం వెంకట్రావు, సంజయ్ తరపున న్యాయవాదులు హాజరయ్యారు. ఎమ్మెల్యేలపై పిటిషన్ వేసిన వివేకానంద గౌడ్, జగదీశ్వర్ రెడ్డిలను స్పీకర్ సమక్షంలో క్రాస్ ఎగ్జామిన్ చేస్తున్నారు న్యాయవాదులు. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సునీల్ అందిస్తారు.
తెలంగాణ రాష్ట్రంలో తీవ్ర రాజకీయ దుమారం రేపుతున్నటువంటి ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై ఈరోజు తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ ఈరోజు మరొకసారి విచారణ ప్రారంభించడం జరిగింది. ఈరోజు తెల్లం వెంకట్రావు, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుతో పాటు జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఇద్దరిని కూడా విచారించడానికి ఇప్పటికే స్పీకర్ నోటీసులు జారీ చేసింది. కొద్దిసేపటి వారిద్దరు కూడా తెలంగాణ అసెంబ్లీలో స్పీకర్ కార్యాలయం ముందు విచారణకు హాజరు కావడం జరిగింది. వీరికి క్రాస్ ఎగ్జామినేషన్గా మనం చూడొచ్చు, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద గౌడ్తో పాటు జగదీశ్వర్ రెడ్డి ఇద్దరు కూడా క్రాస్ ఎగ్జామినేషన్ కూడా విచారణకు హాజరు కావడం జరిగింది. వీరి వివరణ తీసుకున్న తర్వాత వారిని మళ్ళీ వీరిపై పిటిషన్ వేసినటువంటి వివేకానంద గౌడ్తో పాటు మరోవైపు జగదీశ్వర్ రెడ్డి యొక్క వారి యొక్క విచారణ కూడా ప్రారంభం కావడం జరుగుతుంది. వారి యొక్క స్టేట్మెంట్ కూడా ఈరోజు స్పీకర్ నమోదు చేసుకునే అవకాశం ఉంది కనబడుతుంది. వీరితో పాటు తమ న్యాయవాదులు పిటిషన్ వేసినటువంటి వివేకానంద గౌడ్ కావచ్చు, మరోవైపు జగదీశ్వర్ రెడ్డి సంబంధించినటువంటి న్యాయవాదులు కూడా ఈరోజు స్పీకర్ ముందు విచారణకు హాజరయ్యి తమ వివరణ కూడా ఇచ్చే అవకాశం ఉంది. గతంలో మనం చూసాం 10 మంది బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచి ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీకో వెళ్లారంటూ కూడా గతంలో కొంతమంది బీఆర్ఎస్ నేతలు అటు తెలంగాణ హైకోర్టులో కూడా పిటిషన్ దాఖలు చేశారు. తెలంగాణ హైకోర్టు వారికి క్లీన్ చిట్ ఇచ్చిన నేపథ్యంలో దీనిపై సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. సుప్రీంకోర్టు ఇటీవల కాలంలో 3 నెలలలోపు తెలంగాణ అసెంబ్లీ ఎమ్మెల్యేలకు సంబంధించిన దానిపై స్పీకర్ తుది నిర్ణయం తీసుకోవాలంటూ కూడా అటు సుప్రీంకోర్టు దేశ సర్వోన్నత న్యాయస్థానము ఆదేశాలు స్పీకర్కి ఆదేశాలు చేస్తుంది. ఇప్పటికీ 3 నెలల గడువు పూర్తయిన తర్వాత కూడా ఇప్పటికీ స్పీకర్ దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకోకూడదు, మరికొంత సమయం కావాలంటూ కూడా స్పీకరు ఇప్పటికే సుప్రీంకోర్టు స్పీకర్ కార్యాలయం సంబంధించినటువంటి కార్యదర్శులు ఇప్పటికే సుప్రీంకోర్టులో ఒక అఫిడవిట్ కూడా దాఖలు చేయడం జరిగింది. ప్రస్తుతము అంతర్జాతీయ సదస్సులో స్పీకర్ వెళ్ళిన నేపథ్యంలో కొంత ఆలస్యమైంది, కొంత జాప్యం అయింది కాబట్టి మరికొంత సమయం కావాలి. ఇప్పటికే చాలా మంది ఎమ్మెల్యేలని విచారించాం, వారందరూ కూడా నోటీసులు ఇచ్చారు. మొత్తం 10 మంది ఎమ్మెల్యేలు ఉంటే అందులో నలుగురిని విచారణ కంప్లీట్ కావడం జరిగింది. అందులో గూడెం మహిపాల్ రెడ్డితో పాటు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, మరోవైపు ప్రకాష్ గౌడ్తో పాటు మరోవైపు కాలయాదే, ఈ నలుగురు విచారణ ఇప్పటికే కంప్లీట్ కావడం జరిగింది. మొత్తం 10 మందికి నోటీసులు జారీ చేస్తే అందులో 8 మంది ఎమ్మెల్యేలు ఇప్పటికే నోటీసులకు వివరణ ఇవ్వడం జరిగింది. వారి కౌంటర్ కూడా అఫిడవిట్ కూడా దాఖలు చేయడం. కొంత ఇద్దరు ఎమ్మెల్యేలు కేవలం కడియం శ్రీహరి స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కావచ్చు, మరోవైపు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కావచ్చు, ఇద్దరు మాత్రం ఇంతవరకు వివరణ ఇవ్వలేదు. మరి కొంత సమయం కావాలని కోరారు. మనం చూడొచ్చు, ఖైరతాబాద్ ఎమ్మెల్యే గతంలో ఎంపీ, సికింద్రాబాద్ ఎంపీగా కూడా గతంలో కాంగ్రెస్ తరఫున పోటీ చేశారు. మనం చూడొచ్చు. మరోవైపు స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కడియం శ్రీహరి కూతురు కావ్య కూడా ఇప్పటికే ఎంపీగా కాంగ్రెస్ పార్టీలో ఉంది. వీరు అఫీషియల్గా కండువా కప్పుకున్న నేపథ్యంలో ఇప్పుడు పార్టీలో జాయిన్ సంబంధించినటువంటి వివరాలపై మాత్రం ఇప్పటివరకు వివరణ మాత్రం ఇవ్వలేదు. వారు కొంత సమయం కావాలని కోరారు. అయితే మిగిలినటువంటి నలుగురు సంబంధించినటువంటి ఎమ్మెల్యేల విచారణ కంటిన్యూ కొనసాగుతుంది. ఈరోజు ఇద్దరు ఎమ్మెల్యేలు విచారణకు హాజరు కావడం. రేపు మరొక ఇద్దరు కూడా విచారణకు హాజరయ్యే అవకాశం ఉంది. వీరికి సంబంధించినటువంటి క్రాస్ ఎగ్జామినేషన్ పూర్తయిన తర్వాత స్పీకర్ దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకున్నది మాత్రం చూడాల్సి అని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే స్పీకర్ కార్యాలయంలో మాత్రం విచారణ అయితే కంటిన్యూగా కొనసాగుతుంది. ఈరోజు సాయంత్రం వరకు కూడా ఈ యొక్క విచారణ కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. వీరితో పాటు వివేకానంద గౌడ్తో పాటు మరోవైపు వీరికి పిటిషన్ వేసినటువంటి జగదీశ్వర్ రెడ్డి క్రాస్ ఎగ్జామినేషన్ కూడా ఈరోజు కంప్లీట్ అయ్యే అవకాశం అయితే కనబడుతుంది. ప్రస్తుతం అయితే విచారణ అయితే కంటిన్యూ కొనసాగుతుంది. Over to studio.